ఒక అడవిలో పులి, చిరుతపులి స్నేహితులుగా ఉండేవి. ఒకసారి వాటికి 4 రోజుల పాటు తినటానికి ఆహారం దొరకదు. అవి రెండూ ఆకలితో నకనకలాడిపోతాయి. ఒకరోజు రోజులాగానే ఆహారం కోసం మళ్ళీ వెతకటం మొదలు పెడతాయి. కొద్దిసేపటికి వాటికి ఒక మేకపిల్ల గడ్డి మేస్తూ కనిపిస్తుంది. అప్పుడు చిరుతపులి
మిత్రమా, నాకు చాలా నీరసంగా ఉంది. మేకపిల్లను నువ్వు వేటాడి చంపు, ఇద్దరం తిందాం.
అని అనగానే పులి మేకపిల్ల దగ్గరికి వెళ్ళి దాడి చేసి చంపేస్తుంది. తరువాత చిరుతపులి
ముందు మేకపిల్లను చూసింది నేను కాబట్టి ముందు నేను తింటాను, తర్వాత నువ్వు తిను.
అని అంటుంది. దాంతో పులికి చాలా కోపం వస్తుంది.
అక్కడ ఉన్నదే చిన్న మేకపిల్ల, మొత్తం నువ్వు తినేస్తే తర్వాత నాకేం మిగులుతుంది? అయినా మేకపిల్లను చూసింది నువ్వైనా చంపింది నేను కాబట్టి ఇద్దరం కలిసే తిందాం.
అని పులి అనేసరికి చిరుతపులి దానికి ఒప్పుకోదు. రెండూ చాలాసేపు గొడవ పడతాయి. అవి రెండూ గొడవ పడుతుండగా చూసిన నక్క మెల్లగా చెట్టు చాటు నుంచి వచ్చి మేకపిల్లను తనకు కావలసినంత తిని చల్లగా జారుకుంటుంది. ఇదేమీ గమనించని పులులు మాత్రం ఆకలితో నీరసంగా ఉన్నా సరే ఇంకా గొడవ పడుతూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.